అండి, welcome to Preethi channel. ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ ఎగ్ ఫ్రై రెసిపీ అండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు దానికోసం మనకు ఎగ్ ఫ్రైకి నాలుగు కోడిగుడ్లు ఉడకపెట్టుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి తీసాను. కొంచెం కారం ఎక్కువ ఉంది, మీరు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి వేసుకొని ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చిని తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి వేసుకొని ఆయిల్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను కూడా కట్ చేసుకుందామండి. ఈ సొన బాల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఫ్రైలో లాస్ట్లో యాడ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది, ఆయిల్ తేలుతుంది. ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న మనం ఎగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా ఉల్లిపాయ ఫ్రై అయిన మిశ్రమంలో బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ బాల్స్ ఉన్నాయి కదా, ఈ సొన బాల్స్ని కూడా వేసేసి జస్ట్ అలా కదిపితే సరిపోతుంది. మిశ్రమం అంతా కూడా ఫ్రై అవ్వాలి. ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. చూసారా, సొనంతా కూడా కూడా పీల్ చేసుకుంది ఆయిల్. ఈ విధంగా ఎగ్ అంతా కూడా బాయిల్ అయింది. ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసి ఎగ్ బాయిల్ ఫ్రై అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కాబట్టి నెక్స్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇంకేముందండి, అయిపోయింది. ఇది మనం సాంబారు, రసము ఇలాంటి వాటిలో నంచుకోవడానికే కాదండి, ఉట్టినోటితో కూడా చాలా సింపుల్గా స్నాక్ ఐటెం లాగా, రెసిపీ లాగా తినేసేయచ్చు, స్టార్టర్స్ లాగా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో, ఎలా కుదిరిందో నాకు ట్రై నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.